Hi viewers, నిజంగా మన సినిమా వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటా పోతారు. కొన్ని సందర్భాలలో ఎందుకు లేరా తర్వాత చూద్దుకుందానని అనుకుంటా ఉంటారా, ఇక ఈలోపు మొదలెడతారు. I think long back మన సుప్రీం ప్రధాన న్యాయమూర్తి ఇప్పుడు ఎన్వి రమణ గారు ఉన్నారు, ఇప్పుడు రిటైర్ అనుకోండి. వీలైతే నేను ఆ పోస్ట్ ఎప్పుడు దేన్ని వెతుకుతాను, వెతికి వెనకాల అటాచ్ చేస్తాను, ఓకేనా? వీడియో ముందు నేను ఏమైనా చెక్ చేశాను జస్ట్ అంతే రఫ్గా, బట్ సేవ్ చేయలే, తర్వాత సేవ్ చేస్తాను, సేవ్ చేసి వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. ఆయన ఒక మాట అన్నాడు, ఈ మీడియాలో డిస్కషన్ చర్చలు పెడుతుంటారు, డిబేట్లు పెడుతుంటారు, ముందు అసలు ఆపేంట్రా బాబు అన్నాడు. అవి అత్యంత ప్రమాదకరం అన్నాడు. ఎందుకు ఏంటి ఈరోజండి Pushpa 2 అండి, ఏంటండి తెలుగు ట్రైలర్ అండి, అయ్యో బాబోయ్ 45 మిలియన్స్ వ్యూస్ అండి. అంటే ఏంటండి 4.5 కోట్ల మంది చూసారండి తెలుగు ట్రైలరు. హిందీ ట్రైలర్ అండి, అమ్మ బాబోయ్ 50 మిలియన్ అంటే 5 కోట్ల మంది చూసారండి. ఏండి మన రాజమౌళి అండి మెచ్చుకున్నాడండి, ఏండి రామ్ గోపాల్ వర్మ అండి మెచ్చుకున్నాడండి. వీళ్ళు బయటలు కదండి, మరి Mega Family అంటారు కదండి బన్నీని, అల్లు అర్జున్ని. చిరంజీవి మెచ్చుకున్నాడా, పవన్ కళ్యాణ్ మెచ్చుకున్నాడా, రామ్ చరణ్ మెచ్చుకున్నాడా, సాయిధరమ్ తేజ్ మెచ్చుకున్నాడా, వరుణ్ తేజ్ అయ్యో ట్రైలర్ బాగుందని కానీ ఈ రేంజ్లో ట్రైలర్కి రెస్పాన్స్ రావటం కానీ మెచ్చుకుంటూ ఒక చిన్న పోస్ట్ లేదండి. అంటే దూరం జరిగిపోయారండి. Mega Family నుంచి బన్నీ అప్పటికే బయటకు వచ్చాడండి. బన్నీ బయటకు వెళ్ళిపోయాడని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారా, లేకపోతే అంటే నేనే బయటకు వచ్చాను బన్నీ అనుకుంటున్నాడా? మొత్తానికి వాళ్ళిద్దరి మధ్య చిచ్చు రాజేసిందండి Pushpa 2 మొదలెట్టేశారండి. నాకు అది చూసి అనిపించింది, ఒరే దుంపలు తెగ ఏందిరా అసలు ఇది, ప్రతిదానికి పోలమంటూ రెస్పాండ్ అవ్వాలా? నేనే ఉన్నా నా ఫ్రెండ్ సర్కిల్ ఉన్నప్పుడు, నా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న జర్నలిస్టులు కావచ్చు, రిమైనింగ్ బయట ఉన్నటువంటి వాళ్ళు ఆ పలానా అవార్డు వచ్చిందని అదే నిధులు అంటూ ఉంటే రెస్పాండ్ అవుతామని రెస్పాండ్ అవుతా. ఊరు పేరు లేని వాళ్ళు అవార్డు ఇస్తేనే రెస్పాండ్ అవ్వాలా? కాదు. అండ్ చాలా పెద్ద గొప్పలే అవార్డు ఇచ్చారు, రెస్పాండ్ అవ్వాలంటే డైరెక్ట్ కలిసి రెస్పాండ్ అవుదాం, అందరు తెలియలే ఏంటి కదా. సో వీడియో కూడా ఇంటెన్షన్ ఏంటంటే, ఛాన్స్ దొరికింది కదని వచ్చాడు ఎవడు, Ram Gopal Varma. Mega tower, mega iconic tower star ఏదో ఓమ్మ బాబోయ్ పెద్ద బిరుదే ఇచ్చేశాడు. డే 1 నుంచి అల్లు అర్జున్ చూపెడుతూ మెగా ఫ్యామిలీ మిగతా అందరం కూడా తక్కువ చేస్తున్నాడు ఈ రామ్ గోపాల్ వర్మ. ఈ రోజు కూడా చెలరైపోతూనే ఉన్నాడు. మరి అతనికి పవన్ కళ్యాణ్ మీద కోపమో చిరంజీవి మీద కోపమో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో వీడియోకి ఇంటెన్షన్, దయచేసి మీరు మాత్రం సోషల్ మీడియాలో మాత్రం ఒక ఫ్యామిలీ అన్నప్పుడు అది నందమూరి ఫ్యామిలీ అయినా Mega Family అయినా వాళ్ళు రెస్పాండ్ కాలేదు, వీళ్ళు రెస్పాండ్ కాలేదు, ఛా చీ అంటూ దయచేసి పోస్టులు పెట్టకండి. వాళ్ళు ఎవడైనా అన్నా సరే వాటికి రెస్పాండ్ అవ్వకండి.